తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం వ్యాధు.
గురుగారు, ఇప్పుడు karkataka rasi వారికి మార్చి నెలలో అసలు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుందండి?
karkataka rasi వారికి మార్చి ఒకటో తారీఖు నుండి పదిహేను తారీఖు వరకు చూసుకుంటే రాశి కర్కాటక రాశి తృతీయ స్థానంలో కేతు యొక్క ప్రభావం కనబడుతుంది. అలాగే సప్తమంలో శుక్రుడు ప్లస్ కుజుడు యొక్క ప్రభావం నెగిటివ్గా కనబడుతుంది. అష్టంలో కుజు రవి శని బుధుడు మూడు యొక్క ప్రభావం కూడా నెగిటివ్గా కనిపిస్తుంది. భాగ్యంలో చూస్తుంటే మనకి రాహు యొక్క ప్రభావం కనిపిస్తుంది. రాజ్యంలో గురు యొక్క బలం కనిపిస్తుంది. రాజ్యంలో గురు బలం బాగుంది కదా చెప్పి అన్నీ మనం వదులుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే రాజ్యం అంటే ఉద్యోగం చేసే ప్రదేశం, అక్కడ బాగుంది కదా అని చెప్పి ఇంట్లో మనం కారాలు నూరలేం కదా. సో ఇక్కడ చూసుకునేసరికి ఇంటి దగ్గర నుండి మనకు వస్తే మాతృస్థానము మోర్ డైనమిక్గా ఉంది, సక్సెస్ఫుల్ కనబడుతుంది. మూడేళ్ళు చాలా బాగుంది కాబట్టి. అలాగే మనం తీసుకుంటే ఆరో ఇంట్లోకి వచ్చినప్పుడు ఏం లేకపోయినా సప్తమ భావంలో మాత్రం రవి సారీ కుజుడు ప్లస్ శుక్రుడు ఉన్నాడు. సో ఇక్కడ ఏం చెప్తారంటే సప్తమ భావం అనేసరికి భార్యాభర్తల మధ్య రిలేషన్, ఆ రిలేషన్ అనే ప్లేస్లో మన కుజుడు ఉన్నాడు కాబట్టి దాని యొక్క ప్రభావంతో కొంచెం ఇద్దరి మధ్య గొడవలు, చిరాకులు, పరాకులు మనకి ఎక్కువ కనబడే అవకాశం ఉంది కూడా. అలాగే అష్టంలో కూడా రవి శనుల యొక్క ప్రభావం బాగా కనిపిస్తుంది. వాళ్ళిద్దరికి పడదు. ఆ ఇద్దరికి పడకపోవడం వల్ల వాళ్ళిద్దరు గొడవ పడకపోవడం, దానివల్ల ఈ కర్కాటక రాశి వారి యొక్క ఫ్యామిలీలోని ఆయుష్కి సంబంధించి కొన్ని దోషాలు కనబడతాయి అన్నమాట. సో దాన్ని కరెక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే భాగ్యస్థానంలో చూస్తే రాహు యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి భాగ్యరాహు అనేది కొంత పాజిటివ్ కొంత నెగిటివ్గా ఉంటుందన్నమాట, న్యూట్రల్గా ఉంటాడనమాట. సో మనం దాన్ని కొంచెం బలోపేతం చేయాలంటే రాహు గాయత్రి మంత్రం చదువుకోవాలి. అలాగే మనకి రాజ్యంలో బృహస్పతి కనిపిస్తాడు, వాడు ఏప్రిల్ ఎండింగ్ వరకు ఉంటాడు. సో బృహస్పతి అక్కడ ఉన్నాడు కాబట్టి రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు. ఈ టైంలోనే కరెక్షన్స్ ఏమైనా చేసుకోవాలంటే రాజ్యంలోనే ఫర్ ఎగ్జాంపుల్ ప్రొఫెషనల్ ప్లేస్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాటి కరెక్షన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ time good time to talk to the management అని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుంది అండి? ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకున్న దుకాణాలు
వ్యాపారం అనే వాళ్ళకి మాత్రం డెఫినెట్గా ఈ గురువు యొక్క బలంతో ఓ సక్సెస్ అని కనబడుతుంది. ఓ లిటిల్ బిట్ సక్సెస్ అనమాట. ఏమి లేని దానికంటే ఒక పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఉండడం వల్ల ఎంతో కొంత వచ్చింది అని హ్యాపీ అని అనుకుంటే మాత్రం సక్సెస్ఫుల్ లైఫ్ ఈ పదిహేను రోజులు చెప్పచ్చు అనమాట. అలాగే వాటిని చూస్తే గవర్నమెంట్ సెక్టర్లోని ప్రైవేట్ సెక్టర్లోని గవర్నమెంట్ సెక్టర్లో మనం ఏదైనా తినిపిస్తే కానీ పని జరగదు ఇలాగంటూ ఉంటారు. సో అటువంటి సెక్టర్లో కూడా మనకి ఏంటంటే గురువు యొక్క అనుగ్రహంతో అలాగే శని యొక్క ప్రభావం బాగుంది కాబట్టి డెఫినెట్గా సక్సెస్ చూపించడానికి అవకాశం ఉంది.
అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి రాశి వారికి ఏమైనా ఈ మార్చిలో?
ఈ రాశి వారికి మనం చూసుకుంటే మనకు సప్తమంలో ఉన్న కుజుడు ప్లస్ శుక్రుడు ప్రభావంలో కొన్ని దోషాలు కనబడుతున్నాయి. అష్టంలో రవిశనుల ప్రభావం కొంత దోషం కనబడుతుంది. భాగ్యంలో రాహు ప్రభావంలో కూడా కొంత దోషం కనబడుతుంది. ఏదైనప్పటికీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుని ముందుకు వెళ్తే మాత్రం డెఫినెట్గా అన్ని పనులు సక్సెస్ఫుల్ అవుతారు.
అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి ఏ విధంగా ఉంటుంది?
స్టాక్ మార్కెట్ దగ్గరికి వచ్చినప్పుడు మనం వన్ త్రీ నైన్ కాంబినేషన్స్ ఏదైనా మన లక్కీ నెంబర్గా భావించి స్టాక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేసుకోవచ్చు.
ఇక రింగ్స్ దగ్గర వచ్చినట్టు ఎమరాల్డ్ అంటారు. అలాగే రింగ్స్ దగ్గర వచ్చినప్పుడు కనక పుష్యరాగం పెట్టుకోవాలి వీళ్ళు. కనక వృక్షరాగ కనీసం మూడు నుండి నాలుగు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అది పెట్టుకుని గురువారం నాడు గురువారం సమయంలో తొడుక్కోవాలి, అంటే మార్నింగ్ సిక్స్ టు సెవెన్ టైంలో తొడుక్కోవాలి. అలాగే మనకు అలా చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ రింగ్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు మనం తీసుకునేసరికి డెఫినెట్గా ఒక త్రీ క్యారెట్స్ తక్కువ కాకుండా కనక పుష్యరాగం పెట్టుకోవడం చాలా ప్రాశస్త్యం వహిస్తుంది.
అంటే ఇప్పుడు విదేశాలు వెళ్ళాలనుకుంటున్నా వెళ్ళిన వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుందండి మార్చిలో?
విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉందమ్మా. అక్కడ సెటిల్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా బాగానే ఉంది. ఆ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు, వరి ఒక్కలేదు. ఎందుకంటే ఈ గురుబలం రాజ్యంలో ఉన్నాడు కాబట్టి రాజ్యంలో ఎక్కడైతే వెళ్ళేదానికంటే అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యే వాళ్ళకి మోస్ట్ సక్సెస్ఫుల్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా ఏళ్ళు అయిపోయింది, మేము ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయి మాకు ఎస్టాబ్లిష్మెంట్కి ఇల్లు వాకి దొరకలేదు, మా జాబ్ పర్మనెంట్ అవ్వలేదు కాబట్టి మేము ఇంకా వెతుక్కుంటున్నాం, ఇలా అనే ప్రతి ఒక్కరికి కూడాను ఈ యొక్క పదిహేను రోజుల్లో కొంత రిజల్ట్ వచ్చే అవకాశం కనబడుతుంది.
అంటే ఇప్పుడు వివాహ సంబంధాలు చూసుకోవాలనుకుంటే మార్చిలో ఎలా ఉంటుంది?
మంచి అవకాశం, ఇంకా సమయం కూడా ఉంది. ఏప్రిల్ పదో తారీఖు వరకు టైం ఉంది కాబట్టి వివాహ సంబంధాలు చూసుకోండి. కనీసం తాంబూలాలను తీసుకోవడం ప్రయత్నం చేయండి. చేసుకుంటే అప్పుడు మనం మళ్ళీ ఈ మంత్ ఇయర్ ఎండింగ్లో మళ్ళీ వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ సినిమా పరిశ్రమకి ఎలా ఉంటుందండి?
రాజకీయ నాయకులకి మాట మీద నిలబెట్టుకోవడం ప్రయత్నం చేయాలి. ఏదైతే మనకు ఇప్పుడున్న పథకాలు అవలంబిస్తున్నారో దాన్ని నిలబెట్టుకోవడం ప్రయత్నం చేయాలి. అలా చేసినా కూడా కర్కాటక రాశి వారికి పదవీ రేఖ మీద కొంచెం గండం కాలం ఉంది కాబట్టి కొంచెం ఆలోచించాలి. అయినప్పటికీ దానికి సంబంధించి మేధా దక్షిణామూర్తి మహామంత్రాన్ని సాధన చేసుకుంటే కొంచెం సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
అంటే ఈ పరిహారం అంటూ చేసుకోవాలండి వీళ్ళు కూడా.
చేస్తే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
చూసారు కదండి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటూ ఏం చేయాలి గురుగారు మనకి తెలియజేశారు కదా. అలానే గురుగారు అపాయింట్మెంట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.